అందరికీ నమస్కారం అండి. నేను మీ యామిని. ఈరోజు వీడియో వచ్చేసి మార్గశిర మాసంలో పౌర్ణమి రోజు కలశ జ్యోతులను పట్టుకొని ఊరి పొలిమేరల వరకు చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎందుకని దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఇగో మీరు చూస్తున్నారు కదా, మా ఊరి అమ్మవారిని కలశ జ్యోతుల గురించి ఆ తల్లిని అందంగా అలంకరించి నుదుటిన బొట్టు కాటుక అన్నీ అలంకరించి నిమ్మకాయ దండలు పూల దండలతో తల్లిని అలంకరించి కొబ్బరికాయతో దిష్టి తీసి అమ్మను తీసుకొని వెళ్తున్నారండి ట్రాక్టర్ మీద కూర్చోబెట్టడానికి. కలశ జ్యోతులను అమ్మవారికి ముందుగా పట్టుకొని ఊరి పొలిమేరల వరకు తిరుగుతూ ఉంటారు. సంవత్సరం సంవత్సరం కూడా మా ఊర్లో ఇలాగే జరుగుతూ ఉంటుందండి. ఈ జ్యోతులలోని ఎవరైనా సరే దీపారాధన నూనె తీసుకొచ్చి వడ్డించవచ్చు. అలాగే జ్యోతులు కావాలని ఎవరైనా పట్టుకోవాలంటే కూడా జ్యోతుల్ని భవానీ దీక్షలో ఉన్న వాళ్ళే కాకుండా లేని వాళ్ళు కూడా ఈ జ్యోతులను పట్టుకొని ఊరంతా తిరుగుతారు. అలాగే అమ్మవారికి మొక్కుకుంటారండి. అమ్మ నాకు ఈ మొక్కు నెరవేరితే ఖచ్చితంగా నేను కలస జ్యోతి పట్టుకొని నేను తిరుగుతాను అమ్మవారికి అని మొక్కుకుంటారు. ఆ మొక్కు తీరిన వాళ్ళు కూడా అమ్మవారిని దగ్గరికి వచ్చి ఈ జ్యోతులు పట్టుకొని తిరుగుతారు. అలాగే మొక్కుకున్న వాళ్ళు కూడా పట్టుకొని తిరుగుతారు. భవానీ దీక్షలో ఉన్న వాళ్ళు కూడా కలస జ్యోతుల్ని పట్టుకొని తిరుగుతారండి. ఈ జ్యోతులు ఇలాగా పట్టుకొని తిరగడం వల్ల మనకి ఈ మాసంలో ఈ చలికాలంలో ఎక్కువగా మనకి కనపడని సూక్ష్మజీవులు గాలిలో తిరుగుతూ ఉంటాయండి. మనకి హాని కలిగించే సూక్ష్మజీవులు గాలిలో తిరుగుతూ ఉంటాయి. ఈ జ్యోతులు ఇలా పట్టుకొని తిరగడం వల్ల మనకు ఆ కనపడని సూక్ష్మజీవులు నశింపచేస్తుంది ఈ జ్యోతి వల్ల. ఈ జ్యోతి ఇలా పట్టుకొని తిరగడం వల్ల ఆ సూక్ష్మజీవులు నశింపజేసే శక్తి ఈ జ్యోతికి ఉంది. అలాగే ఈ జ్యోతి స్వరూపమైన ఈ తల్లికి జ్యోతి అంటే సాక్షాత్ లక్ష్మీదేవి అని మీకు తెలుసు కదండి. మనము సూర్యోదయంలోని ఎన్ని జ్యోతులు వెలిగించినా మనకి ఆ వెలుగు అనేది మనకి కనపడదు. అయినా సరే మనకి ఆ వెలుగు అన్నది ఆ వెలుగులో వెలుగులాగే ఉంటుంది. అదే చీకట్లోని ఒక్క జ్యోతి అయినా వెలిగించి చూడండి, ఆ వెలుగులోని ఆ ఎదురుగా అమ్మవారున్న స్వామి అమ్మవార్లున్న ఆ వెలుగులో ఒక్కసారి వాళ్ళని చూడండి. మనం పగలు చూసిన దానికంటే కూడా రెట్టింపు మనకి ఏదో తెలియని ఒక శక్తి మనల్ని చూస్తుంది. ఈ జ్యోతి ద్వారా ఇంకా ఆ శక్తి ఎక్కువయ్యింది అని మన మనస్సు కనిపించుద్ది.
నేను చాలాసార్లు అలాంటి అనుభూతి పొందానండి. నేను దీపారాధన సాయంత్రం పూట చేసిన, తెల్లవారుజామున చేసిన, చీకటి సమయంలో చేసినప్పుడు ఆ వెలుగులో ఆ భగవంతుడి రూపాన్ని చూస్తే నిర్మలమైన మనస్సుతో భక్తి భావంతో ఎవరైతే చూస్తారో ఖచ్చితంగా ఆ భగవంతుడు దర్శనం అవుతారు. అలాగ చాలాసార్లు నేను ఆ అనుభూతిని చెందాను. నేను ప్రతిరోజు దీపం వెలిగిస్తూనే ఉంటాను. కానీ ఆ వెలిగించినప్పుడల్లా నాకు ఏదో తెలియని ఒక పవర్ ఆ దేవుళ్ళ దగ్గర ఉంది అని నేను గ్రహించానండి. ఈ జ్యోతులు ఇలా పట్టుకొని తిరగడం వల్ల మొక్కుకున్న వాళ్ళకి చాలామందికి కోరికలు కూడా తీరినాయండి. కోరిన వాళ్ళకి అలా తీరాలని కూడా వచ్చి పట్టుకున్న వాళ్ళు ఉన్నారు. నేను అలా జ్యోతి పట్టుకొని తిరుగుతున్నప్పుడు కూడా వాళ్ళు మేము ఇలాగ మొక్కుకున్నాం, ఖచ్చితంగా ఈ మొక్కు తీరింది, అందుకే మేము వచ్చి ఇలాగా జ్యోతులు పట్టుకొని తిరుగుతున్నాం అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఈ సంసారాన్ని మాయతోనూ చీకటితోనూ పోలుస్తారు. అది మనుషులను అజ్ఞానం అనే చీకటిలో ఉంచి ఈ లోకంలో బాధలకు గురి చేస్తున్నది. కానీ భగవంతుడనే వెలుగుని మన హృదయంలోనికి తెచ్చినప్పుడు మాయారూపమైన చీకటి సహజంగానే తొలగిపోతుంది. అది తెలుసుకున్న వాళ్ళనే మనం యోగులు, మహాజ్ఞానులు అని మనం ఎక్కువగా చూస్తుంటాము. వాళ్ళ ప్రవచనాలు కూడా వింటూ ఉంటాము. అలా వినడం ద్వారా మనకు కూడా ఏదో తెలియని ఈ ప్రపంచం ఉంది, ఈ ప్రపంచాన్ని మనం చూడాలని మనకు అనిపిస్తుంది. భగవంతుడు వెలుగు వంటి వాడు మరియు మాయా చీకటి వంటిది. ఎలాగైతే చీకటి అనేది వెలుగుని ఓడించలేదో అదేవిధంగా మాయా అనేది ఎప్పటికీ భగవంతుడిని జయించలేదు. అందుకే భగవంతుడు దివ్య ఆనందాన్ని పొందినవాడు కాబట్టి మాయ కలిగించే దుఃఖములకు ఎప్పుడూ లోను కాడు.
వారు మనల్ని ఎలా ఏ రూపంలో అనుగ్రహిస్తుంది? కాళీ, చండీ, బాల, లలిత, దుర్గా అనే రూపాల్లో ఉండి మనల్ని నడిపిస్తుంది, కరుణిస్తుంది. కానీ అనుమానం. కానీ ఒక్కటి అని కాదు, అమ్మవారు సకల వ్యాప్తమై ఉంది. శాంతి రూపంలో, ఆకలి రూపంలో, జాతి రూపంలో, చైతన్య స్వరూపంలో, నిద్ర రూపంలో, దయా రూపంలో, బుద్ధి రూపంలో కూడా అమ్మవారు ఉండి మనల్ని నడిపిస్తుంది. అది మనం గ్రహించాలి. అమ్మవారిని మనం ఎల్లప్పుడూ ఏదో ఒక కోరిక కోరుతూనే ఉంటాం. కోరకుండా మనం ఎవ్వరం ఉండం. అలాగే కొంతమంది పిల్లలు కావాలని, కొంతమంది ఇల్లు కట్టుకోవాలని, పెళ్ళి కావాలని రకరకాల కోరికలు కోరుతూ ఉంటారు. అవి తల్లి నెరవేరుస్తూనే ఉంటుంది. క్షణంలోని ఆ కోరిక తీరినమ్మటే మళ్ళీ ఇంకో కోరిక మానవుడికి మళ్ళీ పుడుతుంది. మళ్ళీ అమ్మ నాకు ఇది కావాలి, అది కావాలని మానవుడు కోరికలు కోరుతూనే ఉంటాడు. కానీ ఆ తల్లికి తెలుసు ఏది ఎప్పుడు ఎవరికి ఎలా ఇవ్వాలో అన్నీ ఆ తల్లికి తెలుసు. అమ్మవారిని మనం ఏమి కోరుకోవాలి?
నన్ను కరుణించు, నాతో ఉండు, మోక్షం వద్దు, విద్య వద్దు, సంపదలు వద్దు, కానీ నీ నామస్మరణ చాలు, నాతో ఉండాలి, ఎప్పుడూ నీ పాదాల చెంత భక్తి కలిగి ఉండాలి, ఎప్పుడూ కరుణిస్తూ ఉండాలి, నన్ను ధర్మమైన మార్గంలో నడిపించాలి అని మనం ఎప్పుడూ అమ్మవారిని కోరుకుంటూ ఉండాలి. అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలకుటమ్మ, చాలా పెద్ద అండపిండ బ్రహ్మాండములన్నింటినీ నిండిపోయి ఈ భూమిని తిప్పుతూ లోకములన్నింటినీ తిప్పుతూ ఇవన్నీ తిరగడానికి కారణమైన అమ్మవారు ఎవరు? సాక్షాత్తు ఆ అమ్మ కనకదుర్గమ్మ. ఈ మార్గశిర మాసంలో ప్రత్యేకంగా గురువారం లక్ష్మీదేవిని పూజిస్తారు. మార్గశిర మాసం లక్ష్మీదేవికి విశిష్టమైన మాసం ఇది.
ఈ మార్గశిర మాసం మధ్యలోనే ధనుర్మాసం కూడా మొదలవుతుంది. ఈ మార్గశిర మాసం గురువారాలు, ధనుర్మాసంలో లక్ష్మీనారాయణ స్వాముల్ని ఎక్కువగా పూజిస్తారు. చాలా విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణలు పూజించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి, దాంపత్యం బాగా ఉంటుంది.
ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని గురువారాలు ఎక్కువగా పూజిస్తే ఆమె ఆ తల్లి యొక్క మహిమ ఎక్కువగా ఈ మార్గశిర మాసంలో ఉంటుందటండి. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే గురువారాలు అమ్మవారిని పూజిస్తారో అమ్మ తప్పకుండా వారి కోరికల్ని, వారి ఆర్థిక ఇబ్బందుల్ని ఏవైతే వాళ్ళు కోరుకుంటారో ఖచ్చితంగా నెరవేరుస్తుందటండి. జ్యోతులు పట్టుకొని అలాగా వెళ్తుంటే రెండు కళ్ళు చాలవండి. ఆ అమ్మ ప్రతి జ్యోతిలో కూడా అమ్మ కొలువై ఉంటుంది. ఆ జ్యోతులను చూస్తుంటే తన్మయత్వం, ఆ చీకట్లో ఆ వెలుగులు చూస్తుంటే కళ్ళకి ఎంతో తన్మయత్వంతో పొంగిపోతూ ఉంటారు అందరూ. ఆ జ్యోతులు పట్టుకొని వాళ్ళు అమ్మ దగ్గర చిందులు కూడా వేస్తున్నారు చూడండి. జ్యోతులు ఒక చేతితో జ్యోతి పట్టుకొని ఒక చేతితో అమ్మ దగ్గర చేతిలో జ్యోతి పట్టుకొని అలా అమ్మ ముందు నాట్యం చేయాలంటే చాలా కష్టం. అందరూ చూడండి ఎలాగ పట్టుకొని ఎలా నాట్యం చేస్తున్నారో. అలాగా ఊరి పొలిమేర వరకు అలాగే మొత్తం జ్యోతులు పట్టుకొని మొత్తం తిరిగాము. తిరిగిన తర్వాత అమ్మవారి గుడిలో స్టార్ట్ అయిన జ్యోతులు గంగానమ్మ గుడి, మాకు ఊరి పొలిమేరలో ఈ అమ్మవారు ఉంటుందండి. మాకు ఊరి పొలిమేర ఫస్ట్ స్టార్టింగ్లో గంగానమ్మ ఉంటుంది, ఎండింగ్లో ఈ అమ్మవారు ఉంటుంది. ఆ అమ్మవారి దగ్గర, ఈ అమ్మవారి దగ్గర నుంచి జ్యోతులు తీసుకొని అలా పట్టుకొని గంగానమ్మ దగ్గర పెడతారు అందరూ. సంవత్సరం సంవత్సరం కూడా అలాగా అమ్మవారి దగ్గర అమ్మవారికి ఇష్టమైన ఆ నాట్యం చేస్తూ జ్యోతులు పట్టుకొని అలా జ్యోతుల్ని తీసుకెళ్ళి గంగానమ్మకు చూపించి గంగానమ్మ దగ్గర వదిలి పెడతారండి. అలా ఊరంతా ఊరు పొలిమేర వరకు తిరుగుతూ ఉంటారు. ఆ జ్యోతి అలాగా ఎన్నిసార్లు వీడియో తీసినా సరే ఇంకా తీయాలి, ఇంకా తీయాలి అనిపించేది నాకైతే. ఏ జ్యోతిలో ఏ వెలుగుందో ఎవ్వరం చెప్పలేం కదండి. ఏ తల్లి సత్యం ఏ జ్యోతిలో ఎక్కువగా వెలుగుతుందో ఎవరని చెప్పలేము. నేను అలాగే అందరి జ్యోతులను కూడా వీడియో తీస్తూనే ఉన్నాను. నాకు ఆ వీడియో ఇంకా చాలు, ఇంతవరకు చాలు, ఇంకా ఆపేద్దాం అన్నా సరే నా మనసు ఆగలేదు, అలా తీస్తూనే ఉన్నాను. వాళ్ళు అమ్మవారి గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇప్పుడు ఆ గుడి చుట్టూ ఈ జ్యోతులు పట్టుకొని తిరుగుతున్నారు మొత్తం. అలాగా సర్కిల్ మొత్తం అమ్మ చుట్టూ 3 సార్లు ఆ జ్యోతులు పట్టుకొని తిరుగుతారు. అమ్మవారి గంగానమ్మ గుడి ఇదివరకు నేను వీడియోలో గంగానమ్మ తల్లి గురించి చెప్పానండి, మీరు చూడకపోతే ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి. అలా ఈ గంగానమ్మ గుడి దగ్గర పెద్ద వేప చెట్టు ఉంటుందని చెప్పాను కదా, ఇగో చెట్టు అండి. ఆ చెట్టు చుట్టూ అరుగులా కట్టి ఉంటుంది. ఆ అరుగు చుట్టూ ఆ అమ్మ గుడి చుట్టూ అలా 3 సార్లు ప్రదక్షిణలు చేసి ఒక్కొక్కరు జ్యోతులను తీసుకొచ్చి అమ్మవారి ఎదురుగా పెడుతున్నారు చూడండి. అక్కడ కనబడుతున్న విగ్రహం స్వయంభూ అని చెప్పాను, విఘ్నేశ్వరుడు విగ్రహం స్వయంభూ అని చెప్పాను కదా. ఆయన ఇటువైపు ఏమో పోతురాజు, ఆంజనేయ స్వామి, అమ్మవార్లు అందరూ దర్శనమిస్తారండి ఈ గంగానమ్మ గుడిలోని. ఆ జ్యోతులు వెలుగు చూస్తుంటే రెండు కళ్ళు నాకు చాలలేదండి. ఎంతసేపు వీడియో తీసినా ఇంకా అమ్మని తీయాలని అనిపించింది. అమ్మ చూడండి, ఆ జ్యోతులు పట్టుకొని భక్తులందరూ అలా తిరుగుతుంటే అమ్మ ఎంత కళ్ళతో నిజంగా సాక్షాత్ అమ్మవారు అందరినీ చూసి ఆనందంతో ఎంతో చక్కగా చిన్ని నవ్వు నవ్వి ఆనందంతోనే ఆ తల్లి మా ఇంకా చూస్తున్నట్టే అనిపించింది. మీరు ఒకసారి ఆ తల్లిని ఒకసారి అబ్జర్వేషన్ చేయండి, ఎలా చూస్తుందో తల్లి. నిజంగా సాక్షాత్ ఆ తల్లి అక్కడ కూర్చొని మమ్మల్ని చూస్తున్నట్టుగా అనిపించింది. నేను వీడియో తీసిన తర్వాత చూశాను, ఎడిటింగ్ చేసేటప్పుడు నా కళ్ళకు అలా కనిపించింది. తల్లి నువ్వు కూడా అలాగా చూస్తున్నావు తల్లి అందరినీ, అలాగా నువ్వు కూడా ఆనందపడుతున్నావు ఆ జ్యోతులను చూసి. మాకే ఇంత ఆనందంగా ఉంది, మరి అక్కడ కూర్చున్న నీకు ఇంకెంత ఆనందంగా ఉంటుందమ్మా అని అనిపించింది నాకైతే. వీడియోలో నేను చూశాను, మామూలుగా అయితే నేను చూడలే. వీడియో ఎడిటింగ్ చేసినప్పుడు అమ్మవారిని నేను గమనించాను. సాక్షాత్తు తల్లి అలా రెండు కళ్ళతోని ఆ జ్యోతుల్ని చూస్తున్నట్టే అనిపించింది. తర్వాత అంతా అయిపోయిన తర్వాత అందరూ భవానీలందరూ మామూలుగా పట్టుకున్న జ్యోతులు పట్టుకున్న వాళ్ళందరూ ఇంకా దండం పెట్టుకొని తల్లికి అక్కడే భిక్ష చేసి.
సర్వాభీష్టప్రదాయిన్యై నమః. శ్రీమాత్రే నమః.